కొద్దిసేపటి క్రితం సుడిగాలి సుధీర్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిన చిరంజీవి కారణం తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే సుడిగాలి సుధీర్తో పాటు చిరంజీవి గారైతే డబుల్ యాక్షన్తోనైతే ఒక కొత్త మూవీ అయితే తీయాలని అయితే సుడిగాలి సుధీర్ ఇంటికి వచ్చిన చిరంజీవి గారు. సుడిగాలి సుధీర్కి ఇష్టమైన హీరో కూడా మన సుడిగా ఈ చిరంజీవి గారు అయితే కూడా చెప్పుకోవడం లేదు, సందేహం లేదు. సుడిగాలి సుధీర్ మరియు చిరంజీవి గారు వీళ్ళిద్దరూ కలిసి ఈ మూవీ తీస్తే ఈ మూవీ ఎంత హిట్ మారేదో కూడా మనందరికీ తెలిసిందే. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఎంతో స్టార్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. సుడిగాలి సుధీర్ అదే విధంగా మూవీస్లలో కాకుండా బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండి తెర మీద కూడా ఎంతో స్టార్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక ఇదేమైనా సుడిగాలి సుధీర్ మరియు చిరంజీవి గారు వీళ్ళ బాండింగ్ గురించి, వీళ్ళ లవ్ గురించి మనం ఎన్ని చెప్పినా ఏం చెప్పినా చాలా తక్కువని చెప్పుకోవడం లేదు, సందేహం లేదు. ఇక వీళ్ళిద్దరూ కలిసితే సోషల్ మీడియాలో ఏ మూవీ తీసినా ఏ ఐటమ్ సాంగ్ చేసినా అదంతా ఇటుగా మారుతుందో మనందరికీ తెలిసిందే. ఇక ఇదేమైనా వీళ్ళిద్దరూ కలిసితే మూవీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ప్రతిపక్షాలు తెలుసుకోవాల్సిందే. ఇక ఇది ఏమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి సుధీర్ మరియు చిరంజీవి గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా అయితే ఫాలో అయితే కొట్టేయండి.